విశాఖలో రేపు ఉదయం 5 లక్షల మందితో యోగా నిర్వహించి రికార్డ్స్ నెలకొల్పాలనుకుంటున్న ఏపీ సర్కార్ అంతకు ముందే మరో బిగ్ ఈవెంట్ నిర్వహిస్తోంది. అందుకు సంబంధించిన న్యూస్ ఇప్పుడు మనం చూస్తున్నాం. విశాఖలో 25,000 మందితో సూర్య నమస్కారాలు నిర్వహిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఏయూ కాలేజ్ గ్రౌండ్ లో గిరిజన విద్యార్థులతో ఈ ఈవెంట్ జరుగుతుంది. 108 నిమిషాల పాటు 108 సూర్య నమస్కారాలు ఉండబోతున్నాయి. గిన్నీస్ రికార్డు సాధించడమే లక్ష్యంగా సూర్య నమస్కారాలు చేపిస్తున్నారు. అల్లూరు జిల్లాలోని 106 స్కూల్స్ నుంచి వచ్చిన విద్యార్థులు 21,800 మందితో గతంలో రికార్డు నమోదైన విషయం తెలిసిందే. ఇక రికార్డుని తిరగరాసేలా 25,000 మందితో ఈసారి నిర్వహిస్తున్నారు. సూర్య నమస్కారాల కార్యక్రమానికి మంత్రి నారా లోకేష్ తో పాటుగా పలువురు మంత్రులు, స్థానిక నేతలు కూడా హాజరయ్యారు.
10, 9, low. Change. Elbow bend. Ready? 1. Arms on your shoulder. చూడండి అమ్మా, మోచేయి తగలాలి, పైకి వెళ్ళాలి, చెవుల పక్కకి, up and down like this. Ready? నేను 1తో స్టార్ట్ చేస్తాను. రెడీ? 1 2 3 4. గుడ్. 10. మోచేయి పైకి ఉండాలి. ఇప్పుడు పైనుంచి కిందకి రివర్స్. 10 9 7 5. అందుకనే 10 10 చెప్పారు, 20 కాకుండా. Catch your wrist up, up. Ready? 1. అందరూ కుడివైపు లాగాలి, కుడి చేతి వైపు, కుడి చేతి వైపు లాగాలి. ఎడమ మోచేయి వెనక్కు ఉండాలి. అందరూ ఒకవైపుకే ఉండాలి. ఎడమ మోచేయి వెనక్కు ఉండాలి, ఎడమ మోచేయి. Ready? Up, say up. 2, up, 3. Good. Up and relax. ఇప్పుడు కాళ్ళకి సంబంధించిన వ్యాయామాలు చేద్దాం. సిట్టింగ్ దండాసన్, జల్దీ త్వరగా, మన త్వరగా సిట్టింగ్ దండాసన్, కాలి వేళ్ళు మాత్రమే. రెడీ? 1 2.
పాదాలు ముందుకి వెనక్కి. 1 2 3 4 5. Rotation. 1 2 3 4 5 6. Reverse. 10 9 8 7 6 5 4 3 2 1. విడివిడిగా stamping. 1 2 3 4 5 6 7 8 9 10. With 2 legs. 1 2 3 4. Okay, ఫాస్ట్గా బటర్ఫ్లై చేద్దాం. బటర్ఫ్లై. Ready ready ready. త్వరగా మనం 12 రౌండ్స్ నమస్కారాలకు వెళ్ళిపోవాలి. రెడీ? 20 count. 1 2 12. Okay, cat position. All of you ఎక్కడ ఉన్నారో అలాగే ఉండండి, నా వైపే తిరిగి ఉండండి. Ready ready ready. 1, head up, spine down. 2 3 4 5 6 7 8 9.